హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఇంటి పక్కన ఒక చిన్న ప్లేస్ అయితే ఉంది. ఈ చిన్న ప్లేస్లో మేము ఎన్ని మొక్కలు నాటాము అనేది వీడియోలో మీకు చూపించబోతున్నాను. అలాగే మొక్కలకు సంబంధించిన కొన్ని టిప్స్ అయితే చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే వినాయక చవితి ముందు వర్షాలు కంటిన్యూగా పడ్డాయి కదా, ఆ టైంలో శుభ్రంగా ఇటు సై ఈ చిన్న సందులో పిచ్చి మొక్కలు అయితే బాగా వచ్చేసాయి అన్నమాట. ఇంక ఈ మొక్కలు నేను పండగ వరలక్ష్మి వ్రతం ఇంకా వినాయక చవితి అడవుల్లో ఇటు సైడ్ పట్టించుకోకపోవడం వల్ల బాగా మొక్కలైతే వచ్చేసాయి. ఇంకా మిరపకాయ చెట్టు కూడా మిరపకాయలు కాసేసి పళ్ళు కూడా అయిపోయాయి అన్నమాట. ఇంకా మా వారమో జానకి మిరపకాయ చెట్టుకి పళ్ళు కాసేసాయి, ఇంకెందుకు అలా ఉంచుతావు, తీసేసి ఎండబెడితే ఎండుమిరపకాయ కింద పనికొస్తాయి కదా అని అన్నారనమాట. ఇంకా కోయటానికని వచ్చేటప్పటికి చీమలు ఉన్నాయన్నమాట, పుట్ట పుట్టలు. ఇంకెందుకని చీమల మందు చీమల మందు ఆ రోజు వేసి ఆ తర్వాత రోజు అయితే మొత్తం ఈ పిచ్చి మొక్కలన్నీ తీసేసాను అనమాట. ఇందులో ఇంకేవేవి మొక్కలు ఉన్నాయో కూడా మీకు నేను చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఇంత చిన్న ప్లేస్లో ఎన్ని మొక్కలు ఉన్నాయో మీకే తెలుస్తుంది. ఇటు సైడ్ ఇక్కడ తమలపాకు అదే అంటుంటే ఆ అంటుకు పిచ్చిపాదు కూడా వచ్చేసింది. తమలపాకు మొత్తం కప్పేసి పిచ్చిపాదు అయితే బాగా ఎదిగిందనమాట. ఇక్కడ వచ్చేసి ఇది ఇది శంఖం పూల చెట్టు అండి. విత్తనాలు అయితే వేశాను. ఇది కూడా బాగా పెరిగిపోయింది అనమాట. మొత్తం అల్లేసింది గుబురుగా. ఇంకా పక్కన మాకు ఖాళీ సైట్ ఉంది కదా, ఏమైనా పాములు గట్రా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఇంక ఈ రోజైతే మొత్తం క్లీన్ చేసాను. ఇదిగోండి, ఈ చిన్న మిరపకాయ చెట్టుకైతే ఇన్ని మిరపకాయలు అయితే కాసాయి. మళ్ళీ పూత కూడా వచ్చింది. ఈ పూత కూడా మిరపకాయలు అయితే కాసాయండి. అవి నేను తెంపడం కూడా జరిగింది, షార్ట్ వీడియోలో పెట్టాను. కాకపోతే వీడియో అప్లోడ్ చేయడం లేట్ అయిపోయింది, నాకు కుదరలేదు. ఇదిగోండి, మొత్తం నీట్గా అయితే క్లీన్ చేసాను. ఫస్ట్ వచ్చేసి ముందుగా తమలపాకు తీగండి. ఇది నాకు తెలిసిన ఆవిడ ఒక పిన్ అయితే అడిగితే ఇచ్చింది. ఒక చిన్న తీగ ఒక కుండీలో నాటాను అనమాట. కుండీలో నాటితే అది బాగా పెద్దదయ్యింది. అయితే మాకు కావాల్సిన కొన్ని తమలపాకులు తెంపుకున్న తర్వాత ఆ తమలపాకము కొంచెం పొడుగు అయిపోయి ఆకులు లేకుండా అయిపోయిందని చెప్పేసి ఆ పెద్ద అంటాము ఆ తీగమ్మ ఈ గోడ పక్కనము ఆ చివరి నుంచి చివరికి నాటితే మళ్ళీ దానికి మళ్ళీ అంట్లు అయితే వచ్చాయన్నమాట. ఇంకా ఈ గోడ పక్కన నాటితే ఏంటంటే గోడకి బాగా పాకుతుంది కాబట్టి తమలపాకుకి బాగా సపోర్ట్ ఉంటుంది గోడ అని చెప్పి దీని పక్కన అయితే నాటాను అనమాట. కాకపోతే బాగా గ్రోత్ అయితే వచ్చింది. ఇదిగోండి, ఇందులో ఫస్ట్ నాటాను అనమాట ఈ కుండీలోనే. ఇందులో బాగా వచ్చిందని చెప్పేసి అక్కడ నా అక్కడైతే నాటాను. ఇప్పుడు ఇందులో కూడా బాగా తమలపాకులు అయితే మంచిగా ఉంది.
ఇది వచ్చేసి మన ఇంటి ముందు రెండు మనీ ప్లాంట్లు అయితే ఉండేవన్నమాట. ఒక మనీ ప్లాంట్ అయితే ఇప్పుడు ఉంచాను. ఇంకో మనీ ప్లాంట్ ఏమో తీసేసిన తర్వాత ఆ మట్టి ఏమో ఈ కుండీలో వేస్తే ఈ కుండీలో కూడా మళ్ళీ మొక్క అయితే వచ్చింది. ఇది వచ్చేసి దానిమ్మ చెట్టు. కొన్ని చామంతి అంట్లు అయితే వేశాను. ఆ పెద్ద కుండీలో వచ్చేసి పసుపు చెట్టు అయితే ఇంతకుముందు వేశాను. పసుపు కొమ్మేస్తే పసుపు కొమ్ములు బాగా కాసాయి అన్నమాట. కాసిన తర్వాత అవి తీసేసి మళ్ళీ ఇందులో నేను శంఖం పూల చెట్టు అయితే వేశాను. అది కూడా బాగా గుబురుగా వచ్చిందని చెప్పి అది తీసేసి మళ్ళీ ఇందులో పసుపు కొమ్ము నాటితే మళ్ళీ పసుపు కొమ్ములు వస్తాయని చెప్పేసి మొత్తం తీసేసి మొత్తం నీట్గా అంతా ఇలా నీట్గా క్లీన్ చేసాను. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, ఈ టైంలో ఏవైనా మొక్కలు వేసుకుంటే బాగా ఎదుగుతాయి అన్నమాట. ఈ టైంలోనే ఎప్పుడైనా ప్లాన్ చేయాలి. మొక్కకి ఏంటంటే కొంచెం మట్టి మంచిదై ఉండాలండి. మంచిదై ఉంటే మొక్క ఎలాగైనా గ్రోత్ వస్తుంది. మట్టి మంచిది కాకపోతే అసలు గ్రోత్ రాదు. నా దాంట్లో ఒక చిన్న ప్రాబ్లం ఉంది, మొక్కలు నాటేస్తాను కానీ నీళ్ళైతే పోయడానికి నాకు కొంచెం బద్ధకము. అందువల్ల కొన్ని కొన్ని మొక్కలు అయితే పాపం వాడిపోతాయి, నేను వేస్తూ ఉంటానులేండి అప్పుడప్పుడు అలాగా. ఇగోండి మొత్తం అయితే ఇలాగ ఇది గోడ పక్కన ఉండేది కదా, నీట్గా కట్టేశాను. ఇగోండి ఇక్కడ కూడా వేరే తమలపాకు మొక్క ఉండేది అనమాట. ఇది ఒక ఆకు అనమాట. ఇక్కడ కూడా కొంచెం వేసాను అనమాట. ఎందుకంటే అది వేస్తున్నా వేస్తున్నాను కదా, కొంచెం పూజకు కూడా ఉండాలని చెప్పేసి పాతదంతా పీకేసి చిన్న కొమ్మ అయితే ఉంచాను. కొమ్మ కూడా మళ్ళీ చిగురు వచ్చింది. ఇటు సైడ్ వచ్చేసి పైన మా ఓనర్స్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు పూ పూజ చేసుకుంటారు కదా, ఇంకా తులసి దళాలు విత్తనాలు ఏమైనా ఉంటే ఇటు పక్క వేస్తూ ఉంటారు. అలాగా ఇటు సైడ్ మొత్తం తులసి మొక్కలు వచ్చాయన్నమాట. కొన్ని చామంతి మొక్కలు కూడా వేసానండి. మాకు తెలిసిన ఆవిడ ఇస్తే కొన్ని కుండీలు అంటే వేసేసి మిగతావమ్మ ఇందులో నాటేశాను. ఈ చామంతి అంట్లు వేసేటప్పుడు కూడా నాకు నడుము పట్టేసింది. నెల రోజులు చాలా పెయిన్ వచ్చిందనమాట. ఎలాగ పడితే అలా కూర్చుడిపోయాను అనమాట. కొంచెం పెయిన్ వస్తుంది. ఇంకోటి మా పక్కన కొంచెం ఖాళీ సైడ్ కూడా ఉంటుంది. అక్కడ నుంచి పాములు ఏమైనా వస్తాయని భయం మీద ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాను. కాకపోతే ఒక్కొక్కసారి అలా బద్దకిస్తానండి, ఇంకేం లేదు. అలాగే మామిడి మొక్కలు కూడా వచ్చాయండి ఇవి. ఇగోండి తమలపాకు, ఇది ఒక రకం అనమాట. ఫస్ట్ ఇది వేసాను. ఇది కొంచెం గోడకి బాగా పాకించాను అనమాట. ఇగోండి ఇటు సైడు బాగా పాకించాను. సరే ఈ తమలపాకు తర్వాత ఈ తమలపాకు ఇంకో పిన్ ఇచ్చిందని చెప్పాను కదా, ఇది ఇక్కడ నాటుదామని చెప్పేసి ఇటు పక్కన్న తమలపాకు మొత్తం తీసేసాను. కొంచెం తమలపాకు అదే కొంచెం కొన్ని మొక్కల వరకే ఉంచుకున్నాను తమలపాకు అంటూ. ఎందుకంటే గబుక్కున పూజలు కావాలంటే బయటకు ఎక్కడికో వెళ్ళాలి కదా, అదే మన దగ్గర ఉంటే బాగుంటుందని కొంచెం ఉంచాను, మిగతాదంతా తీసేసాను. ఆ తమలపాకు కానీ కొంచెం బాగా గుబురుగా పెరిగితే ఇది కూడా తీసేస్తాను.
నేను చెప్పేది ఏంటంటే ఏదైనా సరే అండి, మట్టి బలం పెడితే మొక్క అయితే గ్రోత్ వస్తుంది. మట్టి బలం లేకపోతే ఏ మొక్క కూడా గ్రోత్ రాదు. ఇది ఒక చామంతి అంట అనమాట. వేసేసాను అన్ని మొక్కలు ఇందులోనే. బొబ్బస్ మొక్కలు, మిరపకాయ మొక్కలు, చాలా మొక్కలు ఉన్నాయి ఇందులో. మీకు కొన్ని కొన్ని చూపించాను, కొన్ని చూపించలేదు. తులసి మొక్కలు కూడా బోల్డ్ ఉండేవి, కొన్ని తీసేసానండి. మరీ దీనికి అయిపోతే అడుగు పెట్టడానికి కూడా ప్లేస్ లేదని తీసేసాను. ఈ మామిడి కొమ్మలు అనమాట. మూడు చెట్లు అయితే వచ్చాయి. కాకపోతే ఇవి తీసేస్తాం, ఎందుకంటే చిన్న ప్లేసే కదా. ఇవి పెద్ద అయితే ఏర్లు వచ్చేస్తాయి. ఇవి తీసి వేరే దగ్గర అయితే వేస్తాము. వీడియో నచ్చితే లైక్ చేయండి.